7 ఏళ్ల తర్వాత ఏలూరులో మళ్లీ మొదలైన గంగానమ్మ జాతర. లక్షలాది జనంతో నిండిపోయిన రోడ్లు, ట్రైన్లో నిలబడటానికి కూడా చోటు లేని ప్రయాణం. ఈ వీడియో చివరి వరకు చూస్తే నిజంగా జాతర అనే ఫీలింగ్ మీకే వస్తుంది. ఫ్రెండ్స్, ఇది చాళుక్యుల కాలం నాటి పురాతన నగరం హేలాపురి. ఇప్పుడు దీనిని ఏలూరు అని పిలుస్తున్నాం. ఈ రోజు మనం చూసేది 7 ఏళ్ల తర్వాత మళ్లీ జరుగుతున్న ప్రసిద్ధ గంగానమ్మ జాతర. ఈ జాతర ప్రత్యేకత ఏంటంటే ఎన్నో కట్టుబాట్లు, ఎన్నో సాంప్రదాయాలు, తరతరాలుగా వస్తున్న ఆచారాలు. మేము తాడేపల్లిగూడెం నుంచి బయలుదేరాము. అనుకున్న దానికంటే ట్రైన్ రష్గా భయంకరంగా ఉంది. మొదట జన్మభూమి ట్రైన్, అసలు నిలబడటానికి కూడా చోట్లేదు. ఇంకా ఎలా వెళ్ళాలి అని అనుకున్న టైంలో సింహాద్రి ట్రైన్ వచ్చింది. ఏమైనా సరే ఈ ట్రైన్లో వెళ్ళాలి అని ఇరుక్కొని మరీ ఎక్కేశాం. మా చుట్టూ జనం ఫుల్లుగా ఉన్నారు. మొత్తానికి దేవుడి దయతో ఏలూరు స్టేషన్ చేరుకున్నాం. స్టేషన్ నుంచి మేనత్త గారింటికి వెళ్ళాలి. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎత్తుకుని బట్టలు పట్టుకుని నిదానంగా నడుచుకుంటూ వెళ్ళాము. ట్రైన్ అలసట ఉన్న జాతర ఉత్సాహం మాత్రం తగ్గలేదు.
హలో గైస్, మా నాన్న నేను కాళ్ళ నొప్పులు వస్తుందని అక్కడ నెట్టప్పుడు వెళ్ళి భుజం మీద ఎక్కించి తీసుకెళ్తాడు. తర్వాత నిన్న సందులోకి వెళ్ళి దింపేస్తాడు. ఏంది అక్కడ మీ డాడీ కదా ఎత్తుకొస్తాడా ఫ్రెండ్స్?
మేము వెళ్ళేసరికి భోజనానికి రెడీ చేస్తున్నారు. బోరు కొట్టకుండా ఉండడానికి మా అమ్మాయి గోరింటాకు పెట్టించుకుంటుంది. మా వాడు క్యారమ్ బోర్డ్ ఆడదాం అన్నాడు. ఆన్లైన్లో క్యారమ్స్ ఆడాం. ఈసారి మా వాడు విన్ అయ్యాడు, నేను ఓడిపోయాను. కానీ ఇల్లు మొత్తం పండగ వాతావరణం నిండిపోయింది. టైం అయిందని జాతర చూడటానికి బయలుదేరాం. అక్కడే మొదలైంది అసలు బీభత్సం. రోడ్లు అసలు ఖాళీ లేవు. బస్సులు, కారులు, బైకులు, మానవ సముద్రంలా అనిపించింది. ఇసుక వేస్తే కూడా పడనంత జనం అంటే అతిశయోక్తి కాదు. బండి గుడి వరకు వెళ్ళటం కుదరలేదు. ఒకచోట వాహనం పక్కన పెట్టి అక్కడ నుంచి దాదాపు 1 కిలోమీటర్ వరకు నడిచాము. చుట్టూ జనం, డప్పుల శబ్దాలు, భక్తుల నినాదాలు, అమ్మవారి పేరు గాలిలో మారుమోగిపోయింది. గుడి దగ్గరికి వచ్చేసరికి ఫ్రీ దర్శనం లేదు. ₹50, ₹200, ₹500 దర్శనాలు ఉన్నాయి. ₹50 లైన్ అయితే కిలోమీటర్ వరకు పైనే ఉంది. అందుకే ₹200 దర్శనం టికెట్ తీసుకుని ఆ లైన్లోకి వెళ్ళాము. దాదాపు గంటకు పైగా నడుచుకుంటూ లైన్లో ఉన్నాము. లోపలికి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది.
అమ్మవారి ముందు ఉన్న కుంభం చాలా పెద్దగా ఉంది. అమ్మవారి రూపం ముగ్గు రూపంలో, రంగవల్లి రూపంలో అద్భుతంగా గీయబడింది. మా నైవేద్యం కుంభంలో వేసి అమ్మవారికి చీర, కుంకుమ, గాజులు సమర్పించాము. కొబ్బరికాయ కొట్టి మనసారా ప్రార్థించుకున్నాము. బయటకు వచ్చేసరికి ముందు కన్నా ఎక్కువ జనం ఉన్నారు. లేట్ అవుతున్న కొద్దీ జనం పెరుగుతూనే ఉన్నారు. అయినా సరే ఆ ఎనర్జీ, ఆ భక్తి వర్ణించలేనిది. ఇంటికి రాగానే ఫుడ్ రెడీగా ఉంది. అలసిపోయినా తిన్నాక మనసు హ్యాపీ. తర్వాత కాసేపు ఏలూరు సిటీ అంతా తిరిగాం. చల్లగాలి, లైట్స్, జాతర సందడి, మొత్తం పండుగ ఫీల్ లా ఉంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి జాతర చూసారా? మీ ఊర్లో కూడా ఇలాంటి జాతరలు జరుగుతాయా? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.